అనుబంధం పార్ట్ -19 రచన మీనా కుమారి గారు. వీడియో చూసే ముందు వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. శకుంతల గారి కార్యక్రమం జరిగిపోయింది. ఆకాంక్ష రాలేదు. మనవరాలిగా అనన్య దండం పెట్టుకుంది. అనన్యను చూస్తుంటే ప్రతి విషయం కూడా ఎంతో బాగా నచ్చుతుంది శ్రీహర్షకు. ఆ మంచి నడవడిక, ఆ మాట తీరు, అందరికీ సహాయం చేసే గుణం, ఎక్కడ ఉన్నా ఖాళీగా అసలు ఉండడం లేదు. అటు అమ్మకు వంటలో సహాయం చేస్తుంది, అటు నాన్నగారికి అన్నీ కావలసినవి అందిస్తుంది, ఇటు తాతగారు పనులన్నీ చూస్తుంది దగ్గరుండి. నా వరకు నా పనులు కూడా నా ముందుకు రాకుండానే అన్నీ అమర్చి పెడుతుంది. ఎంత చక్కటి పెంపకంలో పెరిగింది అనన్య. పుట్టుకతో కూడా రావాలేమో కొన్ని బుద్ధులు. నిజమే, అత్త అంత చక్కగా పెంచింది ఆకాంక్షకు. ఒక్క మంచి బుద్ధి కూడా రాలేదు. ఆమనిని అమ్మ అంటూ పిలిచే అనన్య వైపు చూస్తూ ఒక్క క్షణం నా కూతురైతే ఎంత బావుండేది అనుకొని అనుకోని క్షణం లేదు. ఆకాంక్ష బదులు అనన్యను ఊహించుకుంటూ అందరి మనసులలోనూ ఉంది అంతర్గతంగా ఆకాంక్ష స్థానంలో అనన్య అయితే బాగుండు అని. ఆ రోజు తెల్లవారుజామున రెడీ అయి వెళ్ళింది అనన్య. పట్టులంగా పావడలో చక్కగా ఉంది అనన్య. ఒత్తైన తన కురులను జడ కుప్పెలతో జడ వేసుకుని అందంగా వెళ్తున్న అనన్యకు కనబడకుండా ఆమెను అనుసరిస్తున్నాడు శ్రీహర్ష. సూర్యోదయం కాలేదు. శివాలయం దగ్గరకు వెళ్ళింది అనన్య. అక్కడ కోనేరులో కాళ్ళు కడుక్కుంది. ప్రతి సన్నివేశాన్ని అనన్యకు తెలియకుండా వీడియో తీస్తున్నాడు శ్రీహర్ష. బిందెలతో నీళ్లు తీసుకెళ్తూ శివలింగానికి అభిషేకం చేస్తుంది అనన్య. గర్భగుడిలో ఉన్న లింగానికి అయితే భక్తులు అభిషేకం చేయించే వీలు లేదు. బయట ఉన్న శివలింగం కాబట్టి అనన్య తన ఇష్టమైన పూజలన్నీ చేసుకుంటుంది. అక్కడ చక్కగా లంగా పైకి దోపి చకచకా చేస్తుంది ఆ పని అనన్య. తర్వాత పూలన్నీ కోసింది. ఇక స్వామివారికి పూజ కోసం పంతులు గారు వచ్చారు. పంతులు గారితో నవ్వుతూ అన్ని మాటలు చెబుతూ ఆయనకు కావలసినవన్నీ సహాయంగా అందిస్తుంది అనన్య. నీ పూజలు తప్పక ఫలిస్తాయి. దేవుడికి ఇంత భక్తిగా పూజలు చేస్తున్నావు కదరా, ఏం కోరుకుంటున్నావు అన్నారు పంతులు గారు. తల్లిదండ్రులు లేని అనాథను పంతులు గారు, నా వల్ల ఎవరికీ కష్టం కలగకూడదు, అలా అని ఎవరికీ భారం కూడా కాకూడదు. నేను అదే కోరుకుంటాను. దశరథ తాతగారికి అప్పచెప్పింది అమ్మ. ఒక్కోసారి అనాథగా ఇంట్లో అన్నీ తింటూ తిరుగుతున్న అనాథని అనే బాధ కలుగుతుంది నాలో అంటూ కళ్ళనీళ్లు పెట్టుకుంది అనన్య. ఆగకుండా దుఃఖిస్తున్న అనన్య తల నిమురుతూ, బాధపడకమ్మా, నీ పూజలు వృధాగా పోవు, భగవంతుడు ఏదో అర్థం దారి చూపిస్తాడు నీకు అంటూ ఆయన కూడా కళ్ళనీళ్లు పెట్టుకున్నారు. దూరం నుండి చూస్తూ ఆ మాటలు విన్న శ్రీహర్షకు ఎంతో బాధ కలిగింది. అతనికి తెలియకుండానే అతని కళ్ళు వర్షిస్తున్నాయి. అనన్యను సంతోషపెట్టాలి. తాతగారు, మీ మౌనం వల్ల ఎంతమంది ఇబ్బందుల పాలు అయిపోతున్నారు అనుకుంటూ బాధపడ్డాడు శ్రీహర్ష. మీతో పంచుకుంటున్నాను ప్రతిసారి నా కష్టాన్ని. మా అమ్మ పదే పదే గుర్తుకు వస్తుంది. నన్ను వదిలి వెళ్ళిపోతుంది అని బాధగా ఉంది పంతులు గారు. అదేమీ బయటపడకుండా అలా ఉంటున్నాను. కానీ నాకు చాలా సిగ్గుగా ఉంటుంది ఒక్కోసారి. ఏ కష్టం చేయకుండా అప్పనంగా వారింట్లో పడి తింటున్నాయేమో అనిపిస్తుంది అని బాధపడింది అనన్య. భగవంతుడు ఒక్కొక్కరి పుట్టుకకు ఒక కారణమిస్తాడు. తల్లి, నీ పుట్టుక వెనక ఏదో పరమార్థం ఉంటుంది. అందుకే నువ్వు ఇక్కడికి చేరావు. ఎవరు చెప్పగలరు? ఈరోజు ఎవరు నేను అనుకుంటున్న నువ్వు అదే ఇంటికి యజమానురాలివి అవుతావేమో అన్నారు పంతులు గారు నవ్వుతూ. అలా ఎప్పుడూ అనుకోను పంతులు గారు. ఆమని అమ్మ తన కూతురు కోసం దిగులు పడుతున్నారు. ఆకాంక్షకు అమ్మ కుటుంబం విలువలు తెలియడం లేదు. నాకేమో అవేమీ లేక వీళ్ళే నా కుటుంబమని అనిపిస్తుంది. ఒక్కసారి గుర్తు తెచ్చుకుంటే గాని తెలియడం లేదు. ఏదో అనుబంధం నన్ను అల్లుకుపోతుంది పంతులు గారు అంటూ కళ్ళు తుడుచుకుంది అనన్య. భక్తులు వస్తూ కనిపించారు పంతులు గారికి. సరే అమ్మా, స్వామివారికి తొలి పూజ చేయించుకో. నీ కష్టాలు తొందరలో తీరిపోతాయి అని నాకు అనిపిస్తుంది అని శీఘ్రమేవ కళ్యాణ ప్రాప్తిరస్తు అంటూ దీవించారు పంతులు గారు. పూజ చేయించుకున్న ప్రసాదం తీసుకొని వెనక్కు తిరిగింది అనన్య. ఎదురుగా శ్రీహర్ష. గుడికి ఇప్పుడు వెళ్ళవచ్చా అని అడిగాడు. వెళ్ళండి, మీకేమి అంది అనన్య. నేను స్నానం చేయలేదు అన్నాడు శ్రీహర్ష. అయ్యో, ఆ విషయం కూడా మీకు తెలీదా? అయితే వెళ్ళి ఆ కోనేటిలో మునిగి స్వామివారి దర్శనం చేసుకోండి అంది అనన్య. అంతే, శ్రీహర్ష పరుగున వెళ్ళి కోనేట్లో మూడు మునకలు వేశాడు. అయ్యబాబోయ్, అనన్య చెప్పిందని మునిగాను. చలికి అల్లాడిపోతున్నాన్రా దేవుడా అని అనుకుంటూ భక్తిగా గుడిమెట్లు ఎక్కి వెళ్ళాడు దేవాలయంలోకి శ్రీహర్ష. శ్రీహర్షని చూసి నవ్వుతూ ఇంటికి బయలుదేరింది అనన్య. అదేంటి బాబు, తడి బట్టలతో వచ్చేశారు గుడిలోకి అంటూ నవ్వారు పంతులు గారు. ఏమీ లేదు అని అలాగే చూస్తున్నాడు శ్రీహర్ష. మంచిదేలే, ఆ శివుడికి కూడా తలస్నానాలు చాలా కష్టం. నీ చాలా ఇష్టం. నీలాంటి బ్రహ్మచారులు ఇంత భక్తిగా చేస్తే ఇంకా ఇష్టం అంటూ నవ్వుతూ మూడు రేఖలుగా విభూది రాశాడు ముఖం మీద. తెల్లటి నైట్ డ్రెస్లో తడిచిపోయి విభూది పెట్టుకుని ఉన్న శ్రీహర్షను అచ్చం మంచుకొండల్లో నుండి వచ్చిన మోడ్రన్ మహర్షిలా కనబడుతున్నాడు. అక్కడ చూసిన వాళ్ళందరూ ఆడపిల్లలు ఒకటే నవ్వు. అసలు ఏమైంది నాకు? కొంచెం కూడా బుద్ధి లేకుండా కోనేటిలో మునిగేశాను. అమ్మో అనన్య, ఏం మాయ చేశావు నన్ను అని నవ్వుకుంటూ ప్రసాదం తిని బయలుదేరాడు ఇంటికి. దారిలో చూసిన వాళ్ళందరూ ఎందుకు బాబు ఇలా ఈ చలిలో, అలా ఇంటి దగ్గరే స్నానం చేసి రావచ్చు కదా అంటూ నవ్వుకుంటూ వెళ్ళిపోతున్నారు. తడి బట్టలలో భలే ఉన్నాడు కదా అని చెప్పుకుంటున్నారు.
కొందరు అమ్మలక్కలు. ఇంటికి వచ్చిన శ్రీహర్షని చూసి జయంతి ఒకటే నవ్వు. శేఖర్ గారికి నవ్వు ఆగలేదు. ఏమిట్రా నీ భక్తి, పెద్ద మహర్షిలాగా మూడు రేకులతో విభూది పెట్టుకున్నాడు. ముఖమంతా అంటు పడిపడి నవ్వుతున్నారు. ఎప్పుడన్నా గుడికి రమ్మంటే నేను పండగ అని అడిగేవాడు. తడి బట్టలతోనే దర్శనాలు చేసుకొని వచ్చాడు అంటూ నవ్వేసింది జయంతి. కిటికీలో నుండి చూస్తున్న అనన్య చూపు తిప్పుకోలేకపోతోంది. చూస్తూనే ఉండిపోతుంది శ్రీహర్షను. నా మనసుని కంట్రోల్లో పెట్టుకోవాలి అనుకుంది అనన్య. కానీ అసలు ఎన్ని అల్లర్లు పని చేస్తున్నాడు. అమ్మాయిలను బుట్టలో వేసుకునే మంత్రాలు చాలా ఉన్నాయి అబ్బాయి దగ్గర అని నవ్వుకుంటూ చలికి వణికిపోతున్న శ్రీహర్షను చూసి లోపలే నవ్వుకుంటూ లోపలికి వెళ్ళిపోయింది. ఆమని రెడీ అయ్యింది ఆకాంక్ష దగ్గరకు వెళ్ళడానికి. దశరథ్ గారు తొందరపడుతున్నారు. శ్రీహర్ష రెడీ అయిపోయి వచ్చాడు. నువ్వు కూడా వెళ్తున్నావా అని అడిగింది జయంతి. అవును, దూరం కదా, నేనే డ్రైవ్ చేస్తాను అన్నాడు శ్రీహర్ష. ఆమనిని చూసి జయంతి, పిల్లలన్నాక ఒక్కొక్కరు ఒక్కోలా ఉంటారామని, దిగులు పడకు, ఆకాంక్ష కూడా మారుతుంది అని చెప్పింది జయంతి నవ్వుతూ. నేను వచ్చేవాడినిరా, చాలా పని ఉంది ఆమని అన్నారు శేఖర్. సరే అని వెళ్ళి వస్తామమ్మా అని చెప్పాడు శ్రీహర్ష. అనన్య చాటు నుండి చూస్తున్న సంగతి గమనించాడు శ్రీహర్ష. ఒక నవ్వు విసిరేశాడు. ఎందుకలా కొంటె నవ్వులు చిందిస్తాడు? గుండెల్లో ఏదో పట్టి లాగినట్లు అనిపిస్తుంది నాకు అనుకుంది అనన్య. ఆకాంక్ష దగ్గరకు వెళ్తున్నారు అంటే ఏదో బాధ. తను ఎవరు అసలు అలా అనుకోవడానికి అని వేదన పడుతూ ఉంది అనన్య. ఎందుకు నాలో ఇలాంటి మార్పు కలుగుతుంది? ఎప్పుడూ లేనిది. బిస్కెట్ కలర్ అంచు శారీ కట్టి కూలింగ్ గ్లాసెస్ పెట్టుకుంది ఆమని. అవును, ఆమె కళ్ళల్లో బాధ ఎవరికీ తెలియకూడదు బయట ప్రపంచానికి అని అన్నది ఆమె ఆలోచన. ఆమె మనసులో ఎన్నో సుడులు తిరుగుతున్నాయి. కూతురు గురించి ఎలాంటి విషయాలు వినవలసి వస్తుందో. శ్రీహర్ష పక్కన ఉండగా చాలా ఇబ్బందిగా ఉంటుంది తనకు. దేవుడి దయ వల్ల ఎలాంటి అనవసరమైన విషయాలు లేకుండా చెయ్యి తండ్రి అని మనసులో అనుకుంది ఆమని. ట్రాఫిక్లో కాసేపు కారాగింది. పక్కనే బైక్స్ కుర్రకారు. ఆంటీ ఈ వయసులోనే అల్లాడిస్తుందిరా అని అంటున్నారు. కారు అద్దంని పైకి లేపింది ఆమని. ఒక రకంగా నవ్వొచ్చింది శ్రీహర్షకు. నిజమే మరి, అలాగే అనిపిస్తుంది, కుర్రకారు కదా అని అనుకుంటూ ఏమీ గమనించినట్లు ఉండిపోయాడు శ్రీహర్ష. దశరథ్ గారి కూతురు వంక చూసి కాస్త ముచ్చటగా అనిపించింది. చదువుకునే రోజుల్లో ఇంకా చాలా అందంగా రెడీ అయ్యేది. కూతుర్ని చూసుకుని తెగ మురిసిపోయేవారు తను. తన భార్య కాలేజీకి చేరుకున్నారు.
కాలేజీకి చేరుకున్నారు నాలుగు గంటల్లో అందరూ. ఆకాంక్ష ఉండే రూమ్ని తెలుసుకొని వెళ్ళింది ఆమని. అక్కడ ఆకాంక్ష ఫ్రెండ్ ఉంది కానీ ఆకాంక్ష లేదు. ఆకాంక్ష ఏదిరా అని అడిగింది ఆమని. బయటికెళ్ళిందా ఆంటీ, కాలేజీకి సరిగ్గా అటెండ్ కాదు. అసలు ఏ సబ్జెక్టులోనూ పాస్ అవ్వడం లేదు. చదువుపై దృష్టి పెట్టట్లేదు. మీరు ఆకాంక్షను ఇంటికి తీసుకువెళ్ళిపోవడం చాలా మంచిది అని చెప్పింది ఆ అమ్మాయి. మీ ఊరి మునసబుగారి అబ్బాయి అంటూ కాసేపు ఆగిపోయింది ఆ అమ్మాయి. పర్వాలేదు చెప్పు అని అంది ఆమని. ఆ అబ్బాయితో వెళ్తుందాంటీ, రెండు నెలలుగా తిరుగుతూనే ఉన్నారు ఇద్దరు. రాత్రులు కూడా ఒక్కసారి రూమ్కి రావడం లేదు. కాలేజీ వాళ్ళు తాతగారికి తెలిసిన వాళ్ళు అట కదా, అందువల్ల ఆకాంక్షకు అడ్డు చెప్పలేకపోతున్నారు. అటు చూస్తే మునసబుగారి అబ్బాయి అని కూడా భయపడుతున్నారు. అలా అని ఆకాంక్ష తప్పులను కూడా చెప్పలేకపోతున్నారు వాళ్ళు అంటూ చెప్పి తల వంచుకుంది ఆ అమ్మాయి. ఆమనికి ఒక్కసారిగా గుండె ఆగినంత పనయ్యింది. ఏంటి, ఆడపిల్లకు ఉండవలసిన లక్షణాలు ఏవీ ఆకాంక్షలో లేవు. ఇప్పుడు ఆకాంక్ష ఎక్కడ ఉంటుందో చెప్పగలవా అని అడిగింది ఆమని. వినయ్తో స్నేహం చేశాక డ్రింక్ అలవాటయింది. ఎక్కడికి వెళ్తున్నారో తెలియదా ఆంటీ అంది. సరే నువ్వు ఫోన్ చెయ్యి. నేను ఫోన్ చేస్తుంటే తెలుసా ఆంటీ, మీరు ఫోన్ చేస్తే అసలు తీయదు అని తనే చేసింది ఫోను. రెస్టారెంట్లో ఉన్నాము అని చెప్పింది ఆకాంక్ష. సరే అమ్మా అంటూ బయటకు వెళ్ళింది ఆమని. అత్త మొహం చూశాక శ్రీహర్ష చాలా బాధ కలిగింది. ఏదో వినకూడనిదే విన్నది అత్త అని అనుకున్నాడు శ్రీహర్ష. కూతురు ముఖాన్ని గమనించిన దశరథ్ గారు బాధపడ్డారు. మీరు ఇక్కడ భోజనం చేయండి శ్రీహర్ష, తాతగారు ఎక్కువసేపు ఉండలేరు కదా, నేను ఆకాంక్ష దగ్గరకు వెళ్ళి వస్తాను అంది ఆమని. తర్వాత ఏం జరిగింది, ఆకాంక్ష ఏం చేస్తుంది అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.